రేవంత్ రెడ్డి నాయకత్వం, జై రేవంత్ రెడ్డి. ఆశా జ్యోతి తెలంగాణ ఆశా జ్యోతి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి జిందాబాద్, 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 జిందాబాద్ జిందాబాద్. తెలంగాణ ఆశా జ్యోతి రేవంత్ రెడ్డి, తెలంగాణ ఆశా తెలంగాణ ఆశా జ్యోతి ఆశా జ్యోతి ఆశా జ్యోతి.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నా పేరు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, తమిళనాడు తెలుగు యువశక్తి అధ్యక్షుడిని, అంతేకాకుండా Telugu film producers council of Andhra Pradesh అధ్యక్షుడిని. నేడు జరిగిన ఈ పార్లమెంటు ఎన్నికల రిజల్ట్ చూస్తుంటే తెలంగాణ ఆశాజ్యోతిగా రాబోయే రోజుల్లో ప్రజలకు ఎంతో దగ్గరగా ఉంటూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పేదానికి ఈ సంకేతం చాలు. ఎందుకంటే కాంగ్రెస్ ఎక్కడైతే దేశంలో అయితే ఎంత వీక్గా ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ఒక మూమెంట్లో ఒక జన జన జనం మధ్య ఉందని చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇదే విధంగా కొనసాగాలని, వారి పరిపాలన ఇంకా కూడా అభివృద్ధి పరంగా అయితే, అదేవిధంగా సంక్షేమ దిశగా అయితే, ఏ రకమైన స్కీమ్స్ ఉన్నాయి, పేద బడుగు వర్గాలకి మేలు చేసే అన్ని స్కీముల్లో కూడా వారు ముందుండి కాంగ్రెస్ యొక్క ఇది ఇజివే దుందుబి ఇదే విధంగా నడిపిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అటు పారిశ్రామిక అయితేమి ఇతరత్ర అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు వారి విజయోత్సవాన్ని సందర్భంగా మేము ఇక్కడ వారికి మా యొక్క ఇదే ఇదిని తెలియజేసేదానికి, మా యొక్క ప్రేమను తెలియజేసే దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రాబోయే రోజుల్లో అటు యువతకైతేమి, అటు రైతులకైతేమి అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేస్తాడనే దానికి ఎన్నికే నిదర్శనం అని చెప్పవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి రేవంత్ రెడ్డి మార్గాన్ని మేము ఎంచుకుంటాం. కాబట్టి అందుకోసం మేము వారికి మద్దతుగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది చాలా సంతోషమైన వ్యవహారం అని చెప్పవచ్చు. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. ఈరోజు తెలంగాణలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికమైన స్థానాలు, అంటే గతంలో ఎప్పుడు రాని స్థానాలు కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా సంతోషదాయకం. దీనికంతటికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రజల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి రేవంత్ రెడ్డి గారే కారణం అని చెప్పవచ్చు. మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా తమిళనాడులో తెలుగు యువశక్తి, అదేవిధంగా Telugu film producers council of Andhra Pradesh ఇది రేవంత్ రెడ్డి విజయాన్ని నేడు వేడుకగా జరుపుకోవడం జరిగింది. వారికి మా యొక్క పూర్తి మద్దతుని, ఎప్పుడు కూడా సంపూర్ణమైన మద్దతుని మేము తెలియజేయటకు ఈ రకమైన కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి యువకుడు, ఉత్సాహవంతుడు, చాలా ప్రజలకి యొక్క ఎప్పుడు కూడా ప్రజల యొక్క కష్ట సుఖాల్లో ఒక భాగస్వామి అయ్యి ప్రజలతో మమేకమయ్యి రాబోయే రోజుల్లో మంచి పరిపాలన తీసుకొచ్చే దానికోసం ఆయన్ని ఈ ప్రజలు మద్దతు తెలిపారని చెప్పి ఈ ఎలక్షన్లే అందుకు నిదర్శనమని చెప్పవచ్చు. ఈ ప్రజలు కూడా ఎప్పటికీ కూడా నాయకుడు అనేవాడు మా కోసం శ్రమ చేస్తాడు అనే ఒక నమ్మకం ఉన్న ఉన్నప్పుడు వాళ్ళు ఈ రకమైన విజయాన్ని చేకూరుస్తారని చెప్పవచ్చు. మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ యొక్క ధోరణి అయితే అదే ఇతరత్ర అన్నీ కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి సంపూర్ణమైన మద్దతు ఉంది అని చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం అయితేమి, ఇతరత్ర ఏ ప్రభుత్వం అయితేమి ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కాంగ్రెస్ కొంచెం పుంజుకోవడం జరిగింది. జిల్లా స్థాయిలో కానీ, అదేవిధంగా జిల్లాల్లో కానీ, అదేవిధంగా రూరల్ రూరల్లో కానీ కూడా కొంచెం మంచి రిపోర్ట్ని ఈరోజు చేజిక్కోవడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా ఉంటామని చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదు. వారికి ఎన్ని రకాలుగా కూడా ఈరోజు జరిపిన ఈ వేడుక అయితేమి ఇతరత్ర ఏది కూడా ఒక్క ఒక్కసారి తమిళనాడు తెలుగు వాళ్ళ తరపున అందరి తరపున కూడా మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం.